సంగారెడ్డిలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి సమక్షంలో సంగారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ గా రాంచందర్ రాథోడ్, వైస్ చైర్మన్ గా అశోక్ రెడ్డి మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, టీపీసీసీ కార్యదర్శి తోపాజీ ఆనంతకిషన్, మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మిరవి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, రాంరెడ్డి మరియు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా అదేవిధంగా చైర్పర్సన్ మున్సిపల్ మీరు కూడా మెంబర్ ఇందా కమిటీలా? అదేవిధంగా వీళ్ళు డైరెక్టర్లుగా రావడం జరిగింది. రావాలి ఎంపీపీలు మన దగ్గర, దయచేసి కింద ఎవరున్నా ప్రజాప్రతినిధులు, మాజీలు, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నా. ఎవరన్నా పిలువ పిలువనటువంటి తప్పుగా భావించకుండా వారు కూడా వేదిక పైకి రావాలని కోరుతా ఉన్నా. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అధికారి అధికారి మన ఏడీ గారు తీసుకుంటారు. ముందుగా అధ్యక్ష అధ్యక్ష ఈ పర్మిషన్ తోటి ప్రమాణ
రామచంద్ర అనే నేను సంగారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడిన నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం
సంగారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ సంగారెడ్డి అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ సంగారెడ్డి అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే
వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించ నియమించబడినాను.
నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ సంగారెడ్డి అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను నా పదవి కాలంలో మార్కెట్ చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతు శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ సంగారెడ్డి అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ సంగారెడ్డి అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సేటు సేటు ముందుకు రా. సేటు ఇప్పుడు మన రాష్ట్ర సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, మనకి పెద్ద దిక్కు, రథసారథి, వారధి, అన్ని అన్ని తానై ఒక మీటింగ్ ఉండడం వల్ల లేట్ అయింది సేటు. జగ్గారెడ్డి తర్వాత నుంచి పెద్దలు తోపాజి అనంతకిషన్ శెట్టి గారు ఆత్మ, జగ్గారెడ్డి గారి ఆత్మ మాకు.
అందరికి చూడాలి.
అశోకన్న ఇటు ఏడున్నారు.
వైస్
సేటు
ఇక్కడే రాధాకృష్ణ గారు కమిటీ చైర్మన్కు, వైస్ చైర్మన్కు, డైరెక్టర్లకు అందరికీ సన్మానం ఇస్తున్నాం. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. విజయలక్ష్మి దేవి గారు చైర్మన్కు సన్మానం చేస్తుంది. చేపడుతూ
జర వెనక జరగట.
అంతే, డైరెక్టర్ మా తరఫున మేము చేస్తాం, మా గుడి తరఫున మేము చేస్తాం.
అరే ఉండాలంటే అటు ముఖం మలుపున్నది.
వాసవి మాత ఆలయ కమిటీ తరఫున.
ఈరోజు మా ఆలయ
అరే మూటని మీరు ఇట్లా వంగినా కొద్దీ ఇది అయిపోతుంది. అట్లా వంగిస్తారా అని సైడ్.
బాధ్యతలు స్వీకరిస్తున్న పాలకవర్గం అందరికీ కూడా మరి ఈ కమిటీ నియమ నిబంధనలు నియమించినందుకు మా నాయకుడు జగ్గారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ.
సదాశివపేట మా
సంఘంకు ప్రెసిడెంట్గా నియమించిన రామచంద్ర నాయక్ గారికి, అలాగే పార్టీ తరఫున ఆశీర్వదిస్తూ పార్టీ కోసం మరి ఇన్ని రోజులు పనిచేసి మన స్థానిక ఎక్స్ ఎమ్మెల్యే గారు వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి ఈ పదవులు ఇవ్వడం జరిగింది.
చంద్రన్న
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సభ అధ్యక్షులు ఇరగంటి ఆంజనేయులు గారికి, అలాగే బ్లాక్ ప్రెసిడెంట్లకి, పట్టణ ప్రెసిడెంట్లకి, మండల ప్రెసిడెంట్లకి,
కూనా సంతోష్,
మరి ఇక్కడ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ కూడా అవన్నీ కూడా రైతులకు అందే విధంగా ఇప్పుడే వాళ్ళు ప్రమాణం చేసి ప్రతిదీ కూడా మేము న్యాయబద్ధంగా చేస్తాం, అందరికీ న్యాయం చేస్తాము. అదేవిధంగా మరి రామచంద్ర నాయక్ ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి మరి వ్యవసాయదారుల బాధలు తెలుసు, ఏ సమయంలో ఏం చేయాలి, ఏ పంట వేయాలి, ఏ పంట దిగుబడి వస్తుంది అని కూడా మరి ఆయన అవగాహన ఉన్న మనిషి. రామచంద్ర నాయక్ ప్రజల్లో ఉండి మరి ఈ పదవి పొందిందంటే నిజంగా అది కూడా ఒక అదృష్టమే. ఎంతోమంది ఉంటాం, ఎన్నో చేస్తుంటాం, అదృష్టాన్ని మరి మనము ఎప్పుడు కూడా కాదనలేము. అలాగే అశోక్ రెడ్డి వైస్ చైర్మన్, ఆయన కూడా వ్యవసాయదారులు ఇంట్లో నుంచే మరి వచ్చిన నాయకుడు. మరి ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ ఉండి ఇప్పటి వరకు కూడా దేన్ని ఆశించకుండా ఈరోజు మరి జగ్గారెడ్డి గారు గ్రహించి అశోక్ రెడ్డి వాళ్ళ ఎవరికో ఒకరికి పదవి ఇవ్వాలి, సీనియర్ కాంగ్రెస్ నుంచి వచ్చిన కుటుంబ సభ్యుడు అశోక్ అన్న. ఇలా చెప్పుకుంటూ పోతే అందరూ కూడా కష్టపడేవాళ్ళు. ఏదో ఒక విధంగా జగ్గారెడ్డికి ఇది అయ్యిందేమో కానీ ఇక్కడ ఉన్న నాయకులు.
కానీ ఇక్కడ స్టేజ్ ముందు ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ పనిచేసిన వ్యక్తులే కాబట్టి మనమందరం కూడా ఈ పార్టీని బలోపేతం చేస్తే మనం ఇక ముందు కూడా మన పార్టీ ఐదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు ఉండే విధంగా పనిచేసుకుంటూ వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.